మండలంలో కమలాపురం గ్రామంలో అర్జున్ రెడ్డి గారు అనే వ్యక్తి ఐదు కోట్ల విలువైన భూమి ఈ గజేంద్ర రెడ్డి కబ్జా చేశాడు. ఇంకా బేతంచెర్ల పట్టణంలో సర్వే వన్ ట్వంటీ త్రీ వంకపురం పోకు కబ్జా చేసి ఏకంగా భవనాలు కూడా కట్టారు ఈ వైకాపా నాయకులు. ఇంకా బేతంచెర్ల మండలంలో గొర్రెలగుట్ట గ్రామంలో ఏకంగా దేవుడి భూమి పైన కూడా వీళ్ళు కళ్ళేశారు, కన్నేశారు. రేపు మాపు అక్కడున్న ఇరవై ఆరు ఎకరాల భూమి స్వాహా చేసేదానికి ఈ అప్పుల అప్పారావు అనుచరులు సిద్ధపడుతున్నారు. ఇంకా పదిహేను మంది బినామీలతో ఉన్న మైనులన్నీ అగ్రిమెంట్లు వాళ్ళ పేరు పైన ఈరోజు మార్చేసుకుంటున్నారు. ఇంకా డోన్ పట్టణంలో మట్కా, అక్రమ మద్యం, గంజాయి విపరీతంగా పారుతుంది. నిన్నగాక మొన్న డోన్లో ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఒక మహిళ న్యాయమూర్తి ఆటోలో వెళ్తుంటే గంజాయి మత్తులో బ్లేడ్ బ్యాచ్ అందరికి వెళ్ళి బెదిరించారు. అంటే శాంతియుతంగా ఉండాల్సిన డోన్లో ఎలాంటి అరా అరాచకాలు జరుగుతున్నాయో ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాల. ఇంతేకాదు, ఈ అప్పుల అప్పారావు ప్రధాన అనుచరులు దినేష్ ప్రసాద్ కర్ణాటక నుంచి మద్యం తీసుకొచ్చి ఈ రోజు డోన్ నియోజకవర్గంలో అమ్ముతున్నారు. ఆఖరికి అప్పుల అప్పారావు సొంత వైకాపా నాయకులను కూడా వదిలిపెట్టలే, వాళ్ళ సొంత నాయకులు కూడా వదిలిపెట్టలే. మీరు చూస్తే వాళ్ళ నాయకుడు నాగార్జున దగ్గర నుంచి ఏకంగా మూడు ఎకరాలు ఈ అప్పుల అప్పారావు అనుచరులు కబ్జా చేశారు. ఈ రిచ్ మోహన్కి రెండు బటన్లు ఉంటాయమ్మా, బల్ల పైన ఒక బటన్, బల్ల కింద ఒక బటన్. ఎప్పుడు చూసారు దొంగోడులాగా చూస్తూ ఉంటాడు ఇటు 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 అని. అంటే కింద బటన్ ఎక్కడున్నా ఎత్తుకుతాడు, పైన బటన్ నొక్కుతాడు తల్లి అకౌంట్లో పది రూపాయలు పడుతుంది, కింద బటన్ నొక్కుతాడు వంద రూపాయలు పోతుంది. ఈ రిచ్ మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. ఈ రిచ్ మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు వందల రూపాయలు దొరికే గ్యాస్ సిలిండర్ పదమూడు వందల రూపాయలు చేశాడు. నూనె ధర డబల్ సెంచరీ, పెట్రోల్ డీజిల్ ధర సెంచరీ, ఇంటి పన్ను పెంచాడు, చెత్త పన్ను పెంచాడు, అన్ని పెంచుతూ పోతున్నాడు ఈ రిచ్ మోహన్.
అందుకే చెప్పిన ఈయన ఫిట్టింగ్ మాస్టర్. ఈయన ఫిట్టింగే కాదు, కటింగ్ మాస్టర్ కూడా. ఏమేం కట్ చేశాడు చెప్పాలా తల్లి? అన్న క్యాంటీన్ కట్, పండుగల కానుకల కట్, పెళ్లి కానుక కట్, చంద్రన్న బీమా కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, best available school cut, ఆరు లక్షల మంది వృద్ధులకి ఇచ్చే పెన్షన్ కట్, ఇంకా రాయలసీమకి ఇచ్చే డ్రిప్ ఇరిగేషన్ కూడా కట్. ఇట్లా వంద వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రిచ్ మోహన్. ఎన్నికల ముందల యువతకి చాలా హామీలు ఇచ్చాడు ఈ రిచ్ మోహన్. ఇప్పుడు ఒక్క హామీ నిలబెట్టుకోట్లా. ఎందుకంటే ఆయన ఆలోచన ఒకటే, యువతకి ఉద్యోగాలు వస్తే వాళ్ళ బాగుపడతారని, వాళ్ళు శాశ్వతంగా పేదరికంలో ఉండాల లక్ష్యంతోనే ఈ రిచ్ మోహన్ వ్యవహరిస్తున్నాడు. ఈ రిచ్ మోహన్ మీ నియోజకవర్గంకి వచ్చాడు పాదయాత్రలో. ఆయన మీకు హామీలు ఇచ్చారు. మీకు గుర్తుందా హామీలు? గుర్తుందా హామీలు? చూసారా? ఎప్పుడు దాని గురించి మాట్లాడు. పాదయాత్రలో చెప్పాడు, డోన్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని రిచ్ మోహన్. అసలు ఈ సభాముఖంగా అడుగుతున్న రిచ్ మోహన్ని, పక్కనున్న అప్పుల అప్పారావుని, అసలు డోన్ నియోజకవర్గం మీరు పీకింది ఏంటయ్యా? నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వందల కోట్ల పనులు ఒక డోన్ నియోజకవర్గంలోనే మేము చేశాం. దాంట్లో కనీసం పది శాతం చేయని వ్యక్తులు మీరని సభాముఖంగా వాళ్ళు తెలుపుతున్నారు. అంతేకాదు, ఎన్నికల ముందల హంద్రీ నివా పనులు పూర్తి చేసి అన్ని చెరువులు నింపుతాను. ఆనాడు బాబు గారు పూర్తి చేసిన తొంభై శాతం పనులు కేవలం పది శాతం పూర్తి చేస్తే చెరువులు నిండుతాయి. కానీ పనులు పూర్తి చేశారా? లేదు. అందుకే ఇక్కడ ఉన్న ప్రజలకి నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే మిగిలిన పది శాతం పనులు పూర్తి చేసి మీకు సాగు తాగునీరు అందించి అందించే బాధ్యత మేము తీసుకుంటాం. పెద్దలు తొమ్మిది వందల కిలోమీటర్ల మైలురాయిలో నేను చాలా స్పష్టంగా గుండాల ప్రాజెక్ట్ కూడా యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఉన్న ప్రతి గడపకి ఉచితంగా తాగునీటి కనెక్షన్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
ఏకంగా డోన్ నియోజకవర్గాన్ని నాడు నేడు ఎప్పుడు అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు పెద్ద ఎత్తున సాగునీటి ప్రాజెక్టులు డోన్కి తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, పంచాయతీ భవనాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇవన్నీ పెద్ద ఎత్తున చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు పొద్దున నేను నడుస్తా వచ్చా, ఏకంగా అక్కడ ఒక మామిడి రైతుని కలిసిన, ఆయనే చూపించాడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకిచ్చిన ప్యాక్ హౌస్. సో అడుగడుగునా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఈ డోన్ నియోజకవర్గంలో కంపడుతున్నాయి. ఇక్కడున్న రైతులు కూడా హామీ ఇస్తున్నా, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో ఎట్లయితే సబ్సిడీలో మీకు డ్రిప్ ఇరిగేషన్ అందజేశామో అదే విధంగా డ్రిప్ ఇరిగేషన్ మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా ఇక్కడున్న మైనింగ్ పరిశ్రమలు, కలర్ స్టోన్ పాలిషింగ్ ఫ్యాక్టరీలు ఈ ప్రభుత్వం వేధింపుల వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వం రాయల్టీ మూడు రెట్లు పెంచింది. ఏకంగా కరెంటు ఛార్జీలు నాలుగు సార్లు పెంచారు. పెట్రోల్ డీజిల్ ధరలు నంబర్ వన్. ఇంకా ఈ అప్పుల అప్పారావు ట్యాక్స్ కూడా బాధుడే బాధుడు. అందుకే ఈ యజమాని ఈ పరిశ్రమలు కూడా నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో ఉన్న పన్ను విధానమే మేము తీసుకొస్తామని వాళ్ళందరూ కూడా నేను హామీ ఇస్తున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? గోవిందా గోవిందా. ఇట్లా మహిళల్ని మోసం చేశాడు. ఇంకా ఈ రిచ్ మోహన్ రైతులను కూడా వదిలిపెట్టలేదండి. ఈరోజు మీరు చూస్తే ఎక్కడికి వెళ్ళినా నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, నకిలీ పురుగు మందు. మొన్న రైతులు కలిస్తే ఒకటే బాధ, ఆవేదన, ప్రభుత్వం ఇచ్చిన విత్తనాలు వాడాం, పంట రాలేదు చేతికని వాళ్ళు చెప్తున్నారు. అందుకే రైతులందరూ ధైర్యంగా ఉండండి, వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే. మీరు పండించే ప్రతి పంటకి గిట్టుబాటు ధర ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అంతేకాదు, ఇప్పుడు ఏకంగా రాయలసీమ రైతులకి ఉరితాడిస్తున్నాడు ఈ రిచ్ మోహన్. అదే మీ మోటార్లకి మీటర్లు బిగిస్తాం. ఈ సభాముఖంగా రైతన్నకి నేను పిలిపిస్తున్నా, అధికారులు వచ్చి మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, మీకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుంది.
ఈ రిచ్ మోహన్ ఉద్యోగస్తులు కూడా వదిలిపెట్టలేదండి. వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు. రెండు వందల వారాలైంది. ఏమైంది ఆ సిపిఎస్ రద్దు? ఊసే లేదు. పాపం పోలీసులు కూడా వదిలిపెట్టలే. ఆయన పోలీస్ సోదరులతో నడుస్తుంటే వాళ్ళు బాధలు చెప్తున్నారు. వాళ్ళకి నాలుగు సరెండర్లు, ఎనిమిది టీఏడిఏలు, దాచుకున్న జీపీఎఫ్ ఫండ్లు కూడా వాడేశారంట ఈ రిచ్ మోహన్. అందుకే పోలీస్ సోదరులు కూడా చెప్పారు, అయ్యా రిచ్ మోహన్ పని అయిపోయింది అని. ఇక్కడ నా పోలీస్ సోదరులు కూడా చెప్తున్నా, ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళి మీ లోకేష్ అర్పిస్తున్నాను. జగన్మోహన్ రాజారెడ్డి రాజ్యాంగం అహంకారం చూపించాడు, కానీ మీ లోకేష్ ఈ యువగళం పాదయాత్రలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం దెబ్బ చూపించాడు. ఎమ్మెల్సీలో జగన్మోహన్ కొట్టిన దెబ్బకి ఇంకా ఆయన కోలుకోలేదు. నేను ఈరోజు ఎక్కడ నడిచినా అక్కడ వైకాపా ఎమ్మెల్యేలు మా గురించి మాట్లాడొద్దు, మా అవినీతి బయట పెట్టద్దు, లేదంటే నిన్ను అడ్డుకుంటానంటున్నారు. అరే వెయ్యి మంది పోలీసులు మీ జగన్మోహన్ ఏం పీకలేకపోయాడు, ఏం పీకుతారయ్యా? ఆ వైకాపా నాయకులు చెప్తున్నా, భయం మా బయటలో లేదు, తగ్గేదే లేదు. ఆ వైకాపా సైకోలు కూడా చెప్తున్నా, మీరు సహకరిస్తే పాదయాత్ర, అడ్డుకుంటే దండయ. గత నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం పేదరికంలో కూరుకుపోయింది. కానీ ఈరోజు భారతదేశంలోనే అతి నంబర్ వన్ ధనవంతుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ జగన్మోహన్. భారతదేశంలోనే ముప్పై ముఖ్యమంత్రులు ఉంటే అందరి ఆస్తి విలువ వెయ్యి కోట్లు.
ఇప్పుడు మన లోకేష్ బాబు గారు మాట్లాడతారు. మీరంతా కొద్దిగా అందరు వినాలని చెప్పని కోరుకుంటున్నాను.
డోన్ నియోజకవర్గంలో నేను అడుగుపెట్టిన దగ్గర నుంచి నాకు ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చూస్తుంటే డోన్ దద్దలేరింది. మీరు నాకు చూపించిన ప్రేమ వైకాపాకి ఇప్పుడు దెబ్బగా మారింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా నీలం సంజీవరెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై రెండులో ఎమ్మెల్యే చేసిన గడ్డ ఈ డోన్ గడ్డ. అంతేకాదు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని, అదేవిధంగా నవ్య ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా కేఈ ప్రభా కేఈ కృష్ణమూర్తి రెడ్డి కృష్ణమూర్తి గారిని గెలిపించిన గడ్డ ఈ డోన్ గడ్డ. మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి, గుండాల చెన్నకేశవ స్వామి పుణ్యక్షేత్రం ఉన్న నేల ఈ డోన్ నేల. ఇంత పవిత్రమైన గడ్డ పైన మీ లోకేష్ ఈ రోజు యువగళం చేస్తాం చాలా అదృష్టంగా భావిస్తున్నాడు. అంతేకాదు, డెబ్బై రోజులు మరియు తొమ్ తొమ్మిది వందల కిలోమీటర్ల మైలురాయి ఇక్కడ పూర్తి చేస్తాం. నా అదృష్టం. మోహన్ విలువ ఐదు వందల పది కోట్లు. అంటే మిగతా ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రులు కలిపితే నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు వాళ్ళ ఆస్తి. అంటే చూడండి, ఇక్కడున్న ప్రజల్ని పేదరికంలో కూర్చాడు తప్ప ఆయన ధనవంతుడు అయ్యాడు జగన్మోహన్. అందుకే జగన్మోహన్కి ముద్దుగా ఒక పేరు పెట్టిన, రిచ్ మోహన్ అని. రిచ్ మోహన్ అంటే ధనవంతుడు మోహన్ అని. ఈ ధనవంతుడు మోహన్ ఏ స్కీమ్ తీసుకొచ్చినా దాంట్లో స్కామ్ ఉంటుంది. నేను ఒక ఉదాహరణ ఇస్తా. పేదవాళ్ళకి ఇంటి పట్టాలతో పాటు ఇల్లు కట్టిస్తా అన్నాడు ఆయన ఈ రిచ్ మోహన్. భూమి కొనుగోలులో ఒక స్కాము, కొండలు తను సదరం చేస్తే ఒక స్కాము, ఏకంగా పేద ప్రజలకి పట్టాలు ఇచ్చే దాంట్లో కూడా ఒక స్కామ్. ఎన్నికల ముందల ఈ రిచ్ మోహన్ ఏం చెప్పినాడు? పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తా అని చెప్పినాడు. కట్టించినాడా తల్లి? లేదు. ఇప్పుడు వాలంటీర్ వాసన ఇంటికి పంపించి మీరు ఇల్లు కట్టపోతే మీ పట్టా వెనక్కి తీసుకుంటానని చెప్తాడు. ఎంత అన్యాయం చూడండి.
ఈ రిచ్ మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సిమెంట్ ధరలు పెరిగినాయి, స్టీల్ ధరలు పెరిగినాయి, ఇసుక ధరలు పెరిగినాయి. ఇప్పుడు ఏకంగా మీరు ఇల్లు కట్టాలంటే ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు అప్పు చేసి కడితేనే ఇల్లు అయ్యే పరిస్థితి. అంటే ఆయన ఆలోచన ఒకటే, పేదవాళ్ళు శాశ్వతంగా పేదరికంలో ఉండాల లక్ష్యంతోనే ఈ రిచ్ మోహన్ వ్యవహరిస్తున్నాడు. అమ్మా, ఈ రిచ్ మోహన్ ఒక ఫిట్టింగ్ కట్టింగ్ మాస్టర్ కూడా. పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు. భర్తీ చేసింది సున్నా. ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు. భర్తీ చేసింది సున్నా. మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తున్నాడు. భర్తీ చేసింది భర్తీ చేసింది సున్నా. ఇంకా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, ఇచ్చింది ఒక పెద్ద సున్నా. అందుకే ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువద్యోగులు నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే జనవరి ఇరవై ఇరవైన జాబ్ క్యాలెండర్ ఇచ్చే బాధ్యత మేము. అంతేకాదు, పెండింగ్ పోస్టులన్నీ ఒక పద్ధతి ప్రకారం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చి భర్తీ చేసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది విద్యార్థులు ఈ ప్రభుత్వం ఫీ రీయింబర్స్మెంట్ ఇవ్వక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ అధైర్యపడద్దండి, వచ్చేది మన ప్రభుత్వమే. వచ్చిన వెంటనే బకాయిలు తీర్చే బాధ్యత, అదే విధంగా పాత ఫీ రీయింబర్స్మెంట్ కూడా తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని వాళ్ళకి మీ లోకేష్ ఇస్తున్న హామీ. ఈ రిచ్ మోహన్ మహిళలు కూడా వదిలిపెట్టలా. ఎన్నికల ముందల సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు. ఇప్పుడు ఏకంగా క్వార్టర్ బాటిల్ ధర కూడా బాధుడే బాధుడు. అయ్యా రిచ్ మోహన్ ఏం పరిశ్రమలు తీసుకొచ్చావంటే boom boom, president medal, Andhra gold. ఈయన టెన్త్ ఫెయిల్ కదా, అందుకే గోల్డ్ మెడల్ అన్న క్వార్టర్ బాటిల్ కూడా తీసుకొచ్చాడు. ఎన్నికల ముందల ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తున్నాడు. ఇస్తున్నాడా తల్లి?
మన Betamcherla YouTube channel subscribe చేయండి.
పోతే ఇక్కడ నా అప్పుల మంత్రి గారిని గురించి కూడా మనం.
మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి ఈ నాలుగేళ్లలో మైనింగ్ మిగతా విషయాలలో విజిలెన్స్ దాడులు అయితేమే, అక్రమ కేసులైతే మీ ఎన్నో కేసులు బనాయించి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పెట్టాడో, ఇంకొక సంవత్సరం ఉంటే వారికి మరియు వారికి సంబంధించిన కార్యకర్తల భారతం పడతామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన అప్పుల మంత్రి గురించి కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమంలో ఏం చేస్తాడంటే ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అన్ని మాఫియాలు చేస్తూ చూసింటారు మీరు స్వాతి ముత్యంలో కమలాసన్ బాబు గారి అలాంటి డ్రెస్ వేసుకొని చూడరమ్మా అని చెప్పని తిరుగుతూ ఉంటాడు. ఏ విధంగా తిరుగుతాడంటే తమలపాకంతా తారు రోడ్డు వేసుకొని ఈ రోజు కూడా తిరుగుతున్నా అంటే డోర్లో ఆయన పాపం వెంకటనాయనపల్లిలో కిలోమీటర్కి ఒకసారి బండ వేసుకుంటూ పోతుంటాడు. మన లోకేష్ బాబు గారు చేసినటువంటి సీసీ రోడ్లు ఆంధ్రప్రదేశ్ లో బండలు వేసుకోవాలని అనుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి గ్రానైట్ ఫ్యాక్టరీలలో బండ ఏ ఒక్కటి మిగిలేదు కాదని చెప్పి బుగ్గన గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే శేషారెడ్డి స్కూల్ అని చెప్పి అందరు దాదాపు అందరికి తెలిసిన విషయమే. వాళ్ళ తాతగారు దానం చేసి స్కూల్ కట్టిస్తే ఈ రోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని వంద కోట్లు వస్తుందని చెప్పని ఆ స్కూళ్ళు వెనక్కి తీసుకోవడానికి సిగ్గు లేదా బుగ్గన అని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. కోరగానే ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి ఎక్కడ కూడా మనకి లేదని చెప్పని సార్ను రిక్వెస్ట్ చేయక మనకు ఎటువంటి పరిస్థితిలో గుండాలకు సంబంధించిన గుండాల ప్రాజెక్ట్ ఇస్తారని చెప్పి కూడా ఇప్పుడే హామీ ఇచ్చి పలక కూడా వెళ్తుంటాడు ఆయన. అప్పుల మంత్రి ఏం చెప్తాడంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడయ్యా ఆయన, ఎందుకు కానీ అప్పులు చేస్తున్నారని చెప్పి చెప్తాడు. మనమే ఎందుకు కానీ అప్పులు చేస్తున్నారు మీరు, ఎవరి కోసం అని చెప్పిన ఆ రోజు అడిగిన బుద్ధి లేని ఈ మంత్రి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అప్పులన్నీ చేసి అధోగత పాలు పట్టించినప్పుడు సిగ్గు లేదా బుగ్గన నీకు ఆ రోజు మాట్లాడే తప్పని కూడా చెప్పడం జరుగుతుంది. బుగ్గన గారు ఎవరు వచ్చినా కూడా బయట కాన్స్టిట్యున్సీ నుంచి కానీ బయట మినిస్టర్ల నుంచి ఎవరు వచ్చినా కూడా ఎప్పుడు రానియడు. మళ్ళీ వైవి సుబ్బారెడ్డి గారిని గుండాల టెంపుల్కి ఎందుకు తీసుకుపోయినాడో మీరంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఆయన గారు టీటీడీ కళ్యాణ మండపం కట్టాలని చెప్పి అక్కడికి తీసుకోవడం జరిగింది. కానీ ప్యాపిలి మండలంలో ప్యాపిలి టౌన్లో కట్టొచ్చు. మనమందరూ కూడా గమనించాల్సిన విషయం, అక్కడ టెంపుల్ రిపేర్ కోసం అని చెప్పి దాని కింద ఏదో ఉన్నాయని చెప్పని వాళ్ళిద్దరు కూడా ఆ రోజు పోయి చూసుకోవడం కోసమే టీటీడీ టీడీపీ కళ్యాణం అని చెప్పని అందరికి కూడా అనుమానం వచ్చింది. మళ్ళీ సార్ మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అక్కడ గుప్త నిధుల కోసం మినిస్టర్ గారు అక్కడ అక్కడ చేయడం కోసమే అక్కడ ఆ టెంపుల్ని డ్యామేజ్ చేస్తున్నారని చెప్పని ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీ మన టీడీపీ ఎమ్మెల్యేలు కానీ తర్వాత మనకు సంబంధించిన పోలిట్ బ్యూరో సభ్యుల్ని కానీ వేసి ఆ కమిటీని వేస్తే అక్కడ బుగ్గన గారి నిధుల కోసం చేస్తున్నాడా, టీడీపీ కళ్యాణ మండపం కోసం చేస్తున్నాడా, లేకపోతే టెంపుల్ గురించి బాగుపరచడం కోసం చేస్తున్నాడా అని చెప్పి తెలుస్తా అని చెప్పని మీకు అందరు మా మీ అందరి తరఫున కూడా సార్కి విన్నవించడం కూడా జరిగిపోతుంది. ఇకపోతే ఈ మండలం భౌగోళికంగా కూడా చాలా పెద్ద మండలం. చాలాసార్లు కూడా లాస్ట్ టైంలో కూడా మన సార్ని గారిని పెద్ద సారి గారిని కూడా విన్నవించడం జరిగింది. ఈ మండలం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్యాపిలి మండలం కాకుండా జలదుర్గం మండ జలదుర్గం కూడా ఒక మండలం చేయాలని చెప్పి పైనసారి కూడా మనం సార్ని అడగడం జరిగింది. మన బాబు గారి దృష్టికి కూడా తీసుకురావడం కూడా జరుగుతుంది. సార్ మాకు పాణ్యం సిమెంట్స్ ఉండేది సార్ పాతది. ఆయన గారి భాగస్వామ్యమో లేకుంటే ఏదో తెలియదు కానీ అక్కడ ఉన్నటువంటి పాత ఉద్యోగస్తులంతా బయటికి పంపించేసి అక్కడ ఎవరైతే వైసీపీ కండు వేసుకుంటే వారికి మాత్రమే ఉద్యోగం అంటారు. సార్ భవిష్యత్తులో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితిలో మన టీడీపీ కార్యకర్తల్ని మాత్రమే అక్కడ జరగాలని చెప్పని ఖచ్చితంగా లోకేష్ బాబు గారిని కూడా విన్నవించడం కూడా జరుగుతుంది. మన జిల్లాకి మొట్టమొదటిగా వస్తున్నటువంటి బాబు గారు అడుగు పెడతా ఉంటే మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఘనంగా ఘన స్వాగతం చెప్పి ఇక్కడి వరకు తెచ్చినటువంటి మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు వరకు నాకు డో కర్నూలు జిల్లాలో పెద్దలు మీకు అందరికీ తెలిసిన విషయమే, కోట్ల కేఈ వారి అభి వారి ఆశీస్సుల మేరకే డోన్ నియోజకవర్గంలో నేను ఇక్కడ ఇక్కడ మీ అందరినీ చూసుకుంటున్నా అని చెప్పి తెలియజేస్తూ, నన్ను అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి కూడా నాకు గౌరీ వెంకటరెడ్డి అయితే, భూమా ఫ్యామిలీ అయితే, బీసీ జనార్దన్ రెడ్డి అన్న ఆశీస్సులు కూడా ఉంటాయని చెప్పి ఘనంగా తెలియజేయడం కూడా జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరు కూడా పెద్దలకి మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
మన Betamcherla YouTube channel subscribe చేయండి.